తెలంగాణ ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర టీజీఈ జేఏసీ నిర్దేశించిన ప్రణాళికకు అనుగుణంగా ఉద్యోగుల హక్కుల సాధన కోసం ఉద్యమిస్తాం నరాల వెంకట్ రెడ్డి జిల్లా చైర్మన్ అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం గత పద్దెనిమిది నెలలుగా ఎదురు చూస్తూ అనేక పర్యాయాలు గౌరవ మంత్రుల కమిటీ సభ్యులతో మరియు ఐఏఎస్ల కమిటీకి రాష్ట్ర employees J A C chairman Maram Jagadishwar, general secretary Srinivas గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారితో మంత్రివర్గ ఉపసంఘంతో అధికారుల కమిటీతో చర్చలు జరిపినప్పటికీ ముఖ్యమంత్రి, మంత్రులు స్పష్టమైన హామీలిచ్చినప్పటికీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పెండింగ్ లో ఉండడం శోచనీయమని టీజీఈ జేఏసీ కామారెడ్డి జిల్లా చైర్మన్ నరాల వెంకటరెడ్డి అన్నారు. ఈ సమావేశానికి ఎంప్లాయీస్ టీజీఈ జేఏసీ జిల్లా అధ్యక్షులు నరాల వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి Devender, additional general secretary Allapur Kushal, Nittu Vithalarao, Neelam Lingam, Lingam Manohar Rao, Hanumanthareddy, Yellareddy, Viswanatham తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ లేకపోతే రేపు పరిస్థితి ఏంటి? ఏ పిల్లలు కూడా నిన్ను చూడరు. నీకు కావాల్సిన మెడికల్ ఖర్చుల కోసం అన్నా నీకు పెన్షన్ కావాలి. పెన్షన్ అనేది ఒక ఉద్యోగి హక్కు. మరి అది లేకుండా ఈ రోజు మనము హాయిగా వచ్చే లక్ష రూపాయలతో ఇప్పుడే చూసుకుంటున్నాం తప్ప ఫ్యూచర్ ఆలోచించట్లేదు. దయచేసి ధర్నాకు దయచేసి డిఏ అడగకండి. డిఏ ఎట్లాగో పిఆర్సీలో మెర్జ్ అవుతాయి. మనం కొట్లాడాల్సింది పిఆర్సీ కోసం. డిఏ
మనమందరం ఇక్కడ
మరి నిన్న కాక మొన్న మేము ఈఎస్పిసి నుంచి ధర్నా నిర్వహించినప్పుడు మరి చాలా మందికి దాదాపుగా మూడు వందల మందికి నేను ఫోన్ చేశాను. ఇందాక అన్నగారు అన్నట్టు ఈరోజు సమస్యలు పెరిగిపోయాయంటే కారణం ప్రభుత్వం కాదు, మనది. ఎందుకంటే నెలకి లక్ష రూపాయలు జీతం వస్తుంది, ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటున్నాం, హ్యాపీగా బతుకుతున్నాం. ఎవరో ఉద్యోగం చేసుకుంటున్నారు, వాడు కూడా కొట్లాడితే నాకు వస్తుంది అని నిర్లక్ష్య ధోరణి ఏదైతే ఉందో అది వీడాలి ఫస్ట్. అది వీడి ఉద్యమంలో పాల్గొన్న రోజు ఖచ్చితంగా ప్రభుత్వం దిగొస్తుంది, మన సమస్య పరిష్కారం. అంతవరకు మనం ఎన్ని ధర్నాలు చేసినా ఎంత చేసినా ఈ పది మంది పదిహేను మంది కనిపిస్తున్నారు.
తర్వాత పోయిన మార్చి నుంచి ఒక్క బిల్ కూడా పడడం లేదు. దానికి ఏ విధంగా తీవ్ర ప్రయత్నం చేసినా అది వర్కౌట్ కాలేకపోతుంది. అదేవిధంగా మన జేఏసీ వాళ్ళు, రాష్ట్ర సంఘం వాళ్ళు ముఖ్యమంత్రి గారితో చర్చల తర్వాత అన్ని సఫలీకృతమైతే ఆశతోనే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఒక డిఏ అనౌన్స్మెంట్ చేసి మిగతా ఇస్తామన్న ఒక నమ్మకం మనకు కుదిరించింది కాబట్టి వాళ్ళు పెద్దలు సరే చెప్పారు కదా అని చెప్పి ఒక ఆరు నెలలు అంటే ఒక ఆరు నెలలు టైం తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒక డిఏ మాత్రం ఇచ్చారు. అంటే డిఏలతోనే మనం సంతృప్తి చెందుతున్నాం కాబట్టి, అంతేగాని దానికి మించిన ఇంకా ఎలాంటి సదుపాయం కానీ సౌకర్యం కల్పించలేదు. కాబట్టి దీనికి మనం ఖచ్చితంగా పోరాటం అనేది ఆగదు. ఎందుకంటే
తెలంగాణ.
ఉద్యమం చూసినాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్టార్ట్ అయింది, చివరికి రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ ఏర్పడింది. అందులో కూడా చాలా మంది అయిపోతే కేసులు అయితే వాటన్నింటినీ ఎదుర్కోవడానికి శిక్షణ తరాలకి ఖచ్చితంగా
ఆ తర్వాత అన్ని సంఘాల ద్వారా దాదాపుగా అరవై డెబ్బై.
మనం ఏంటంటే కామారెడ్డి టీజేఏసీ మనము ఇక్కడ ఏర్పాటైన నుంచి మనమైతే చాలా మనం యాక్టివ్ ఉన్నామన్నా. ఎందుకంటే మనము ఆ రోజు సిపిఎస్ వర్షంలో కూడా మనం ఏంటంటే ధర్నా చేసినాం. అందరు చేతులు పట్టుకుని వచ్చి మొత్తం ప్యాకెట్ మొత్తం నానుకుంటూ ధర్నా చేసినాం. అది మన యొక్క కామారెడ్డి జిల్లా చరిత్ర. అదేవిధంగా మనం ఏంటంటే మనము మన స్టేట్ వాళ్ళ ఫీల్డ్ మీద మనం ప్రతి మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కావాలంటే మనం కూడా ఫస్టే కలిసినాం. బిచ్చుకుందా బాన్సువాడ రోజు అయితే ఆ రోజు శ్రీరామనవమి పండుగ రోజు కూడా చాలా మంది వచ్చారు. వెళ్ళి కలిసి వచ్చినాం. ఇక్కడ కామెడీ ఎమ్మెల్యే కలిసినాం, సునీల్ సార్ కలిసినాం. అంటే మనం మంచి ఏంటంటే కామెడీ ప్రతిస్పందన బాగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే అక్కడ స్టేట్ వాళ్ళు ఇంతకుముందు మనం ఏంటంటే స్టేట్లో కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే.
బాధలైతే అందరూ చెప్పిండ్రు. ఫస్ట్ బాధ నేను చెప్పిన బాధ దేవేంద్ర సార్ ప్రతి మీటింగ్లో హైదరాబాద్లో కానీ ప్రతి ఎమ్మెల్యే దగ్గర మనం ఎమ్మెల్యే ఇచ్చిన విషయంలో నా నా బాధను వినిపించిన అంశాన్ని ప్రతి అంశం అక్కడ చెప్పినందుకు నేను ప్రత్యేకంగా టీఎన్జిఓకు టీజీఓ అందరి ఉపాధ్యాయ సంఘాలకు నా ధన్యవాదాలు సార్. ఎందుకంటే నా ఒప్పందే కాదు, ప్రతి ఒక్కరి బాధ నా కొడుకు జరిగిన ఒక ఇన్సిడెన్స్ ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్న ఒక చిన్న ఉద్యోగిని ఆ అంశాన్ని.
బాధ్యతగా ఎవరి కోసమో కాదు, నీ ప్రాబ్లం నీకు. రేపు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత మరి చాలా వరకు మనం ఎన్ని ధర్నాలు చేసినా ఎంత చేసినా ఈ పది మంది పదిహేను మంది కనిపిస్తున్నారు.
తర్వాత పోయిన మార్చి నుంచి ఒక్క బిల్లు కూడా పడడం లేదు. దానికి ఏ విధంగా తీవ్ర ప్రయత్నం చేసినా అది వర్కౌట్ కాలేకపోతుంది. అదేవిధంగా మన జేఏసీ వాళ్ళు, రాష్ట్ర సంఘం వాళ్ళు ముఖ్యమంత్రి గారితో చర్చల తర్వాత అన్ని సఫలీకృతమైతామని ఆశతోనే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఒక డిఏ అనౌన్స్మెంట్ చేసి మిగతా ఇస్తామన్న ఒక నమ్మకం మనకు కుదిరించింది కాబట్టి వాళ్ళు పెద్దోళ్ళు సరే చెప్పారు కదా అని చెప్పి ఒక ఆరు నెలలు అంటే ఒక ఆరు నెలలు టైం తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒక డిఏ మాత్రం ఇచ్చారు. అంటే డిఏలతోనే మనం సంతృప్తి చెందుతున్నాం కాబట్టి, అంతేగాని దానికి మించిన ఇంకా ఎలాంటి సదుపాయం కానీ సౌకర్యం కానీ కల్పించలేదు. కాబట్టి దీనికి మనం ఖచ్చితంగా పోరాటం అనేది ఆగదు. ఎందుకంటే
తెలంగాణ ఉద్యమం చూసినాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్టార్ట్ అయింది, చివరికి రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ ఏర్పడింది. అందులో కూడా చాలా మంది చనిపోవడం జరిగింది. చివరికి అనుకున్న లక్ష్యాన్ని సాధించినాం.
ఇప్పుడు కూడా ఒక్కొక్క ఉద్యోగి చాలా మంది మనం పేపర్లు టీవీలలో చూస్తున్నాం, సూసైడ్ చేసుకుంటున్నారు. రిటైర్మెంట్ అయిపోగానే వారికి బెనిఫిట్స్ రాకపోయేసరికి భార్య పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఇంపార్టెన్స్ ఇయ్యరు. ఒకవేళ స్త్రీ రిటైర్డ్ అయితే భర్త పిల్లలు ఇంపార్టెన్స్ ఇయ్యరు. అప్పుడు ఒక జోకర్ లాగా తయారైపోతున్న ఉద్యోగి మరి ముప్పై నలభై సంవత్సరాలు ఈ సమాజానికి సేవ అందించి ఆ రకంగా నిర్వీర్యంగా మారద్దు అంటే ఖచ్చితంగా మీరైతే కార్యాచరణ ప్రకటిస్తారు, దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మీలాగే ముందు వరుసలో ఉండి మీరు అది పోలీస్ స్టేషన్ అవుతుందా లేకపోతే కేసులు అవుతాయా వాటన్నింటినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకే ఒక ఉదాహరణ, ఇది మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉందో లేదో తెలియదు. ముప్పై సంవత్సరాలకు ఒకే ఒక పాయింట్ మీద ఒక ఆయన యుద్ధం చేసిండు మనందరూ తెలుసు. మోడీ గారే దిగొచ్చి కౌగలించుకొని నీకు రిజర్వేషన్స్ ప్రకటిస్తున్నానని మాదిగ రిజర్వేషన్ పోరాట హక్కుల సమితి మందకృష్ణ మాదిగ కృష్ణ ఒక్కడు సాధించినప్పుడు మరి ఇంతమంది కలిసి మనం ఎందుకు సాధించలేమో ఖచ్చితంగా మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం పెట్టుకొని ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత సాధించడం జరిగింది. మనం కూడా మనకున్న ఐదేళ్ళు పదేళ్ళు ఈ సర్వీస్లో భవిష్యత్ తరాలకి ఖచ్చితంగా పెన్షన్ అందించాలి సార్. ఈ సిపిఎస్ అనే పదం అనేది అది భయంకరమైనది. ఖచ్చితంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి అందరం పోతేనే మన ఎలా టీపీటీఎఫ్ అధ్యక్షుడు చెప్పినట్టు మనకు భయంకరమైన రోజులు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇక పిఆర్సీ, డిఏ.
ఉంటారు. మేము వివిధ కార్యక్రమాలు పెన్షనర్స్ తరఫున చాలా సందర్భాల్లో చేశాము. అయితే మేము ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం చేత ఇంతమంది పెన్షనర్స్ను ఈ రెండు వందల ఆరు సంఘాలు ఉన్నాయి, ఏకంగా ఉన్నాయి, జేఏసీ ఏర్పాటు చేసిందని మేము అందులో చేరడం జరిగింది. నిజానికి మా స్ట్రెంత్తో మేము ప్రతి ముప్పై జిల్లా లోపల ముప్పై మూడు జిల్లాల లోపల దాదాపుగా రెండు వందల అరవై తొమ్మిది మండలాల్లో మా సంఘాలు ఉన్నాయి, నూట అరవై సొంత భవనాలు ఉన్నాయి. ఇంత పెద్ద సంఘము, ఆ తర్వాత అన్ని సంఘాల ద్వారా దాదాపుగా అరవై డెబ్బై.
మనం ఏంటంటే కామారెడ్డి టీజేఏసీ మనము ఇక్కడ ఏర్పాటైన నుంచి మనమైతే చాలా మనం యాక్టివ్ ఉన్నామన్నా. ఎందుకంటే మనము ఆ రోజు సిపిఎస్ వర్షంలో కూడా మనం ఏంటంటే ధర్నా చేసినాం. అందరు ఛత్రీలు పట్టుకొని వచ్చి మొత్తం ప్లాకార్డ్ పట్టుకొని మొత్తం నానుకుంటూ ధర్నా చేసినాం. అది మన యొక్క కామారెడ్డి జిల్లా చరిత్ర. అదేవిధంగా మనం ఏంటంటే మనము మన స్టేట్ వాళ్ళ పిలుపు మేరకు మనం ప్రతి మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కావాలంటే మనం కూడా ఫస్టే కలిసినాం. బిచ్చుకుందా బాన్సువాడ రోజు అయితే ఆ రోజు శ్రీరామనవమి పండుగ రోజు కూడా చాలా మంది వచ్చారు. వెళ్ళి కలిసి వచ్చినాం. ఇక్కడ కామారెడ్డి ఎమ్మెల్యే కలిసినాం, సుబీర్ సార్ కలిసినాం. అంటే మనను మంచి ఏంటంటే కామారెడ్డి నుంచి ప్రతిస్పందన.
ప్రత్యేకంగా టీఎన్జిఓకు, టీజీఓ అందరి ఉపాధ్యాయ సంఘాలకు నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే నా ఒక్కందే కాదు, ప్రతి ఒక్కరి బాధ. నా కొడుకు జరిగిన ఒక ఇన్సిడెన్స్ ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్న ఒక చిన్న ఉద్యోగిని ఆ అంశాన్ని.